గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకార. ఈజీగా సంపాదించాలనే కోరిక ఫ్యాషన్ అయిపోయింది. ఇక నయవంచకులకు చెప్పాలా, అడ్డదారులే టార్గెట్. అమాయకులను మోసం చేయడం వారికి వెన్నతో పెట్టిన విద్య. దోచుకున్నోడికి దోచుకున్నంతగా రెచ్చిపోతారు. ఇక రియల్ గురించి చెప్పాలా, ఆశలు పుట్టిస్తారు, లేనిది ఉన్నట్లుగా సృష్టిస్తారు. ఎండ్ ఆఫ్ the day కోట్ల రూపాయలతో పరార్. అలాంటి ఓ వ్యక్తిని సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఫ్రీ లాంచ్ ఆఫర్ పేరుతో అమాయకుల నుంచి పదిహేను కోట్లు కాజేశాడు. ఏపీలోని చిత్తూరు జిల్లా రేణిగుంటకు చెందిన ఒబిలి పాపన్న గారి రామచంద్రారెడ్డి మాదాపూర్లో నివాసం ఉంటున్నాడు. ఇక ఈజీగా మనీ సంపాదించేందుకు రియల్ అవతారం ఎత్తాడు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం వెంకటాపురం గ్రామంలో రెండు వందల ఎకరాల్లో వెంచర్ను ఏర్పాటు చేశామని ప్రచారం చేసుకున్నాడు. అనుమతి లేకుండా లేఅవుట్లు వేసి ప్రీ లాంచ్ పేరుతో విక్రయాలు ప్రారంభించాడు. వెంచర్కు సమీపంలోనే I T corridor, regional ring and road వస్తున్నాయని, ఫలితంగా భూమి రేట్లు పెరుగుతాయని స్థానికంగా రామచంద్రారెడ్డి ప్రచారం చేశాడు. దీంతో పాటు ప్రజల నుంచి డబ్బులు రాబట్టేందుకు పెద్ద ప్లానే వేశాడు. సంస్థలో పెట్టుబడి పెట్టిన వారికి నెల నెల వడ్డీ చెల్లిస్తామని కొంతమంది నుంచి డబ్బులు వసూలు చేశాడు. ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు తిరిగి అమ్మాలనుకుంటే చదరపు గజానికి పదివేల రూపాయల చొప్పున చెల్లిస్తానని కూడా నమ్మబలికాడు. రామచంద్రారెడ్డి మోసానికి మరో ప్రాపర్టీస్ ఎండి విబి గుప్తా కూడా చేతులు కలిపాడు. ఇతర మార్కెటింగ్ ఏజెంట్లతో కలిసి దాదాపు యాభై మందిని మోసం చేశారు. బాధితుల నుంచి పదిహేను కోట్ల రూపాయలు వసూలు చేశారు. మూడేళ్లు గడుస్తున్నా తిరిగి డబ్బులు చెల్లించలేదు. వెంచర్లో అమ్మకాలు చేసినప్పటికీ ఎవరికి డబ్బు ఇవ్వకుండా రామచంద్రారెడ్డి తప్పించుకు తిరుగుతున్నాడు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న సైబరాబాద్ ఆర్థిక నేరాల విభాగం పోలీసులు నిందితుడు ఓబిలి పాపన్న గారి రామచంద్రారెడ్డిని అరెస్టు చేశారు. ఇక మొత్తానికి అమాయకులు మోసపోయారు. వెంచర్లు, అక్రమ లావాదేవీలతో ప్రలోభాలకు గురి చేసే వ్యక్తులను అధికారులు నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.